Social Media లో ఒక ప్రచారం జరుగుతుంది. ప్రధానమంత్రి మోడీ ఏసీ యోజన పథకం వస్తుందని, ఈ పథకంలో భాగంగా అయితే ఉచితంగా ఏసీలు కూడా ప్రజలకు అందిస్తారని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది. అయితే దీని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మన దేశంలో రోజు రోజుకైతే ఏసీలు అయితే పెరిగిపోతున్నాయి. ఎందుకంటే ఎండ తీవ్రత పెరిగిపోవడంతో అయితే ఏసీలు వాడేవారైతే ఎక్కువ అవుతున్నారు. మనం చూసుకోవచ్చు, పట్టణీకరణ పెరగడంతో పాటు ఏసీలు వాడేవారు కూడా పెరుగుతున్నారు. ఈ మధ్య కాలంలో విలేజ్లలో కూడా ఏసీలు వాడుతున్నారు. అయితే చాలా మట్టుకు ఏసీలో 3 స్టార్ ఏసీస్ ఉన్నాయి. దీంతో అయితే చాలా వరకు అయితే విద్యుత్ కన్జంప్షన్ అయితే అంటే పవర్ కన్జంప్షన్ ఎక్కువ అవుతుందని చెప్పేసి కూడా కేంద్రం గుర్తించింది. మనం చూసుకోవచ్చు, 5 స్టార్ 3 స్టార్కి మధ్య మనం డిఫరెన్స్ గమనించినట్లయితే 3 స్టార్ అయితే ఎక్కువ విద్యుత్తును అయితే తీసుకుంటుంది, అదే 5 స్టార్ అయితే తక్కువ విద్యుత్తును తీసుకుంటుంది. చాలా మట్టుకు ప్రస్తుతం ఉన్న ఏసీలో 3 స్టార్ ఏసీలు ఉండడం వల్ల అయితే భారీగా విద్యుత్ అయితే కన్జంప్షన్ గురవుతుంది. దీంతో అయితే చాలా మట్టుకు మనకు పవర్ గ్రిడ్ పై ఒత్తిడి పెరుగుతుంది. అలాగే విద్యుత్ పీక్ స్థాయిలో విద్యుత్ ఎక్కువ వాడడం వల్ల కూడా పవర్ గ్రిడ్ పై ఒత్తిడి పెరిగి పలు చోట్ల విద్యుత్ అంతరాయం కూడా కలుగుతుంది. ఈ నేపథ్యంలోనే కేంద్రం కూడా ఒక ఆలోచన చేస్తున్నట్లయితే సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ప్రజలకు రాయితీపై ఏసీలు ఇస్తే ఎలా ఉంటుందని చెప్పేసి కూడా కేంద్రం ఆలోచన చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. అంటే రాయితీ ఎలా ఇస్తారంటే, ప్రస్తుతం మీ దగ్గర ఉన్న 3 స్టార్ ఏసీస్ ఉన్నాయిగా, వాటిని మీరు తీసుకెళ్ళి ఇచ్చినట్లయితే 50% రాయితీతో అయితే కొత్త ఏసీలు 5 స్టార్ ఏసీలు తీసుకునే అవకాశాన్ని కల్పించే దిశగా అయితే కేంద్రం ఆలోచన చేస్తున్నట్లయితే సోషల్ మీడియాలో కావచ్చు, కొన్ని వెబ్సైట్లో కావచ్చు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇది చేయడం వల్ల విద్యుత్ డిమాండ్ తగ్గి కూడా చాలా బాగుంటుందని చెప్పేసి కూడా వారు భావిస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి సమాచారం లేనప్పటికీ కూడా ప్రస్తుతం అయితే ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. PM Modi AC Yojana పథకం వస్తుంది, ఈ పథకం కింద అందరికీ ఏసీలు వస్తాయని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. అయితే కేవలం రాయితీపైనే ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే 3 స్టార్ ఏసీలను రిటర్న్ ఇచ్చినట్లయితే 5 స్టార్ ఏసీలను కొనుగోలు చేస్తారు, దానికి 50% డిస్కౌంట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏసీ 40,000 ఉందనుకోండి, 5 స్టార్ ఏసీ, మనం 3 స్టార్ ఏసీని రిటర్న్ ఇచ్చినట్లయితే మనకు 50% డిస్కౌంట్ అంటే 50,000 అంటే 25,000కి మనకి ఏసీ వస్తుందని చెప్పేసి కూడా వివరిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా మనకు పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం ఇది కేవలం సోషల్ మీడియాలో కొన్ని వెబ్సైట్లో మాత్రమే వస్తుంది. దీనిపై కేంద్రం క్లారిటీ ఇస్తేనే మనకు దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా దేశం అంటే ఇండియా అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉంటుంది. ఏసీలు వాడేవారు కూడా ఎక్కువ పెరిగిపోతున్నారు. మనం చూసుకోవచ్చు, ఒకనొక సందర్భంలో ఏసీలు వాడేవారు ధనవంతులు అని చెప్పేసి కూడా చాలామంది డిస్కషన్ చేసుకున్నారు. ఎందుకంటే వారి ఇంట్లో ఏసీ ఉందా అని చెప్పేసి మాట్లాడుకునే ఒక సిచ్యువేషన్ ఉండేది. కానీ ఇప్పుడు సాధారణ మధ్యతరగతి వాళ్ళు కూడా ఏసీలు వాడుతున్నారు, ఊళ్ళలో కూడా ఏసీలు వాడుతున్నారు. ఈ నేపథ్యంలో ఏసీల వినియోగం అయితే భారీగా పెరుగుతుంది. 2021 నుంచి 24 మధ్య అయితే 11 మిలియన్ల ఏసీ యూనిట్లు అయితే అమ్ముడైనట్లయితే మనకు తెలుస్తుంది మన ఇండియాలో అయితే. సో ఇంకా భవిష్యత్తులో కూడా ఇది పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఎండాకాలం ఏసీలు వేసుకోవడం వల్ల విద్యుత్ డిమాండ్ అయితే భారీగా ఉంటుంది. సో వారంతా కూడా 5 స్టార్ ఏసీలు వాడితే విద్యుత్ డిమాండ్ తగ్గి అప్పుడు పవర్ గ్రిడ్పై ఒత్తిడి తగ్గుతుందని చెప్పేసి కూడా భావిస్తున్న నేపథ్యంలో దీనిపై మనకు పూర్తి సమాచారం అయితే తెలియాల్సి ఉంది.